Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనైన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. అండ్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూసేసేయండి. మంచి మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కూడా సో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ అనేది అయితే ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి కానీ మీరు పింక్ చేసుకున్నట్లయితే సో మీ బిజినెస్ ప్రమోషన్ అంటే manufacturing units, clothing sections, ladies item, jewellery item, gold jewelleries, manufacturings and ఇంకా వచ్చేసరికి మనకి reselling videos, boutique videos, tailorings, so ఇట్లా వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా నెంబర్కి అయితే పింక్ చేయండి, కలెక్షన్లోకి వెళ్ళిపోతాం.
అండి, welcome back to our channel. ఈరోజు మీ అందరి కోసం మనమైతే మన కొత్తపేటలో ఉన్న మన అంబికా సారీస్ వాళ్ళ షాప్కి అయితే వచ్చేసాము. ట్రెండింగ్ ఉన్న కలెక్షన్ డోలా కలెక్షన్ అనమాట. మంచిగా checks design, skirt style borders, అంటే అప్ టు మనకి నీ లెంత్ వరకు వస్తుంది బార్డర్ అనేది, చక్కగా డబుల్ బార్డర్, మూడు ముక్కలు చీరలు. ఇవన్నీ కూడా మూడు ముక్కలు వంద రూపాయలకి అయితే ఇస్తున్నారు. వన్ బై వన్ డిజైన్స్ అయితే చూడండి. అంటే చెక్ స్టైల్ ఉంటాయి, ప్లెయిన్ ఉంటాయి, డబుల్ బార్డర్ ఉన్నాయి, సింగిల్ బార్డర్ ఉన్నాయి, అన్నీ ఉంటాయి అన్నమాట. అంటే ఇది మెజర్ ఎంత వస్తుంది?
Five and half confirm.
Five and half confirm అండి.
Blouse వస్తే రావచ్చు, లేకపోతే బ్లౌజ్ రాదు.
ఓకే, బ్లౌజ్ రాదు.
ఓన్లీ శారీ, బ్లౌజ్ రాదులేండి.
Okay
మళ్ళీ బ్లౌజ్ అన్నారు అంటారు వాళ్ళు. Only sari
okay only sari five and half అనమాట. మూడు ముక్కలండి, అది కూడా వినండి క్లియర్గా చెప్తున్నాను. మూడు ముక్కలు వంద రూపాయలు. ఇవే ఫుల్ సారీస్ అయితే మనకి five ninety nine, six double nine అయితే ఉంటాయి. డోలా అనేది మనకి కట్ కాన్సెప్ట్, that మూడు ముక్కల్లో కాబట్టి వంద రూపాయలకి ఇస్తున్నారు అనమాట. సో ఏదైనా కానీ ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్ అండి. మనకి కట్స్లో ఎప్పుడు కూడా డూప్లికేట్ సెకండ్ ఫ్యాబ్రిక్ రాదు, నాకు తెలిసి మంచి ఫ్యాబ్రిక్స్ వస్తాయి. సో మనం ఇంతవరకు కూడా ఇక్కడ నుంచి షేర్ చేసిన ఫ్యాబ్రిక్ కలెక్షన్ అయితే మంచి కలెక్షన్. ఇదిగో చూడండి, ఇందులో ఇది మనకి సాఫ్ట్గా మ్యాచ్ మిల్ అనేది డోలా అయినా కానీ బాగుంది, ఇది డిఫరెంట్ వస్తుంది.
soft మ్యాక్సిమం డోలానే, డోలా ఫినిషింగ్ బాగా ఇచ్చారు.
నేషనల్ సపరేట్ పెట్టావా?
సో ఇలా చూడండి అసలు, ఇదిగో ఇదంతా కూడా మనకి, ఎందుకంటే ఇందులో
మ్యాక్సిమం సపరేట్ అదే రేట్ ఇంకా.
నూట ఇరవై పెట్టచ్చు
వచ్చేది ఏదైనా ఇంకా మనకి ఒకటే రేట్కి ఇచ్చేస్తున్నారు.
అయ్యా మొన్న పెట్టిన మ్యాచ్ అయిపోయింది. మొన్న పెట్టి
ఇయర్స్ కలర్ చార్ట్ బాగుంది.
ఇదిగో ఇలా చూడండి, మంచిగా ప్లెయిన్ రెడ్ ఇలా వస్తుంది, అసలు భలే ఉన్నాయి.
ఏ రేటు పడితే మరి వంద వంద పెట్టిన జనాలకి.
ఇదిగో సో సూపర్.
అడుగుతారు పర్టికులర్గా.
ఇదిగో ఇలా చూడండి, మనకి ఇలా కలర్స్ అవి కూడా చాలా చాలా కలర్స్ అయితే ఉన్నాయి. అండ్ డిజైన్లు కూడా అసలు ఓనీల్గా కానీ, చక్కగా క్రాప్ టాప్స్ డిజైన్కి కానీ, ఇంకా చెప్పాను కదా టైలరింగ్ ఆడపిల్లలు అందరికీ కూడా మంచి కలెక్షన్స్ అన్నమాట అండి. తక్కువ బడ్జెట్లోనే అసలు వంద రూపాయలకి మనకి ఓవరాల్గా ఐదున్నర మీటర్లు వచ్చేస్తుంది. అది కూడా మూడు మీటర్లు, అంటే సారీ మూడు ముక్కలు, మూడు ముక్కలు వస్తుంది, త్రీ పీస్.
మూడు ముక్కలు త్రీ కట్ శారీ అయినా యూజ్ చేసుకోవచ్చు. కటింగ్ గుడ్ కటింగే
ఏముందండి ఇంట్లో యూజ్ చేసుకునే వాళ్ళకి చక్కగా ఇంత హై.
అట్లాగే ఉంది మేడం. కటింగ్ కటింగ్ గుడ్ కటింగే ఇచ్చాడు. కానీ మనం ఏంటంటే ఫైవ్ అండ్ హాఫే చెప్తున్నాం. ఉంది సిక్స్ దాకా ఉంది శారీ అనేది, మనం ఫైవ్ అండ్ హాఫే చెప్తున్నాం కావాలంటే.
ఓకే, ఆహా, ఓకేనండి. సో ఉండడం అయితే ఉంటుంది, కానీ మళ్ళీ అలా చెప్పారనుకో ఇంకా అదే పట్టు పాయింట్ అవుట్ చేస్తారు.
పర్టికులర్గా పట్టుకొని నాకు ఆరు మీటర్లు అన్నారుగా లేదు ఆరు అంటారు.
ఓకే, సో అందుకనే ఐదున్నరే మెన్షన్ చేస్తున్నాము, కానీ వంద రూపాయలండి.
గ్యాప్
ఇదిగో సో చూసుకోవచ్చు, అసలు చాలా బాగుంది. ఇది సెకండ్ సారీ వచ్చింది, అంటే ఇప్పుడు చూసాను కాబట్టి వెంటనే గుర్తుందన్నమాట. సో అందుకే మీరు కూడా వీడియో అనేది స్టార్టింగ్ నుంచి చూడండి, చూసి ఫాస్ట్ ఫాస్ట్గా పర్చేస్ చేసుకోండి. ఎప్పుడో ఉంచి ఆలోచించి కొంటామంటే కష్టం అండి, వీళ్ళ దగ్గర ఉండదు కలెక్షన్. సో క్రిస్టల్ క్లియర్గా చెప్తున్నాను కదా, ఎందుకంటే నేను కూడా ఇప్పుడు ఇంటికి వెళ్ళి వీడియో ఎడిట్ చేసి అన్నీ పెట్టిన తర్వాత రిలీజ్ చేసిన తర్వాత పెడతా, sold out sold out sold out. White and black super, చాలా బాగుంది. White and black colour combination, gap border style ఇచ్చారనమాట. ఇదైతే మనకి అసలు కలర్స్ డిజైన్లు అయితే చాలా బాగున్నాయండి. ఇగో చూడండి ఎంత బాగుంది, డాల్స్ ఇలాగా ఫిగర్స్తో బాగుంది, సూపర్ ఉందండి. కానీ త్రీ కట్స్ వినండి క్లియర్గా, త్రీ కట్ సారీస్ అనమాట ఇవన్నీ. ఇదిగో సేమ్ స్టైల్లో మంచి గ్రీన్ కలర్, పెసర అరిటాకు పచ్చ గ్రీన్ బాగుంది. దాని మీద మళ్ళీ మనకి ఇట్లా డిజైన్లు అమ్మాయి బొమ్మలది. ఇదిగో ఓపెన్ చేస్తే బిట్స్ మళ్ళీ అటు ఇటు అయిపోతాయి, సో అందుకోసమని ఓపెన్ చేయించట్లేదండి. ఇది ఇంక్ బ్లూ, ఇది వచ్చేసరికి మనకి ఇంక్ బ్లూ కలర్ కాంబినేషన్. బ్లూస్లో కూడా చాలా బ్లూస్ ఉన్నాయి, ఇంక్ బ్లూ విత్ చెక్స్. ఇంకో గ్రీన్, మంచి గ్రీన్ కలర్ అయితే వస్తుంది. నెక్స్ట్ బాగుంది ఇది కూడా with zari borders
black black black
only. అవును, ఇది ఎంత చెప్పాం మనం cost?
ninety nine ninety nine వంద రూపాయలు.
ఓకే, అదే వంద రూపాయలండి. ఇగో బ్లాక్ చూసుకోండి, బ్లాక్ లవర్స్ బ్లాక్లో కూడా రేట్లు ఏంటో అసలు ఇంత ఇంత తక్కువ తక్కువ కాస్ట్లకి భలే ఉన్నాయండి. ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అండి. హోల్సేల్ రిటైల్ ఎలా అయినా తీసుకోండి, ఇంకా వంద రూపాయలకి ఇచ్చేస్తున్నారు అనమాట. మంచి థీమ్ అండి, చక్క విలేజ్ థీమ్తో అయితే హైలైట్ చేశారు, చాలా బాగుంది. Only hundred rupees. బా మంచి blue with pink gap border style, miss చేసుకోకండి కలెక్షన్ అయితే. అదిగో మళ్ళీ షేడెడ్ గ్రీన్ బ్లూ కాంబినేషన్ అసలు భలే ఉంది. ఒక వాటర్ ఫాల్లో ఇలా వచ్చేసి కింద వీళ్ళందరూ డ్యాన్స్ చేస్తూ చాలా బాగుంది. ఇదిగో నేవీ బ్లూ పింక్, ఇదిగో బ్లాక్లో one more yellow with pink red combination, pink colour combination. ఫ్లోరల్స్లో కూడా మనకి చాలా ఉన్నాయన్నమాట, మంచి మంచిగా పువ్వుల డిజైన్స్లో కూడా చాలా బాగున్నాయండి. టిడ్బిట్ గ్రీన్ కలర్, అదే పికాక్ బ్లూ అలా అంటారు కదా అలా. మెంతి కలర్కి మనకి red colour, brick colour combination with navy blue అండి. బ్యాక్గ్రౌండ్ నవీ బ్లూ వస్తుంది. సో దీని మీద ఇలా జరీ బార్డర్ అనమాట.
మనకి ఇంకా రేట్ అనేది అయితే మార్చేది ఏం ఉండదండి, ఇంకొకటే చెప్పారు. సో వినండి, అదే ప్రైస్తోనైతే మీకు పర్చేస్ చేసుకోండి. ఇక్కడ ఉండే వాళ్ళు అయితే డైరెక్ట్ షాపుకి రండి, ప్రాబ్లం ఏం లేదు. షాప్కి వచ్చి కూడా మీరు అయితే తీసుకోవచ్చు హ్యాపీగా. ఇంకా blue with pink combination.
అయిపోయింది, ఉన్నాయి, టైం ఉందా లేదా?
So చూడొచ్చు, ఇది వచ్చేసరికి green with pink colour combination. అసలు భలే భలే ఉన్నాయండి కలెక్షన్స్ అయితే మనకి, చాలా బాగుందన్నమాట. మంచి పికప్ బ్లూకి ఇట్లా మనకి ఎల్లో కలర్ కాంబినేషన్ అయితే ఇస్తున్నారు. నెక్స్ట్ ఇంక్ బ్లూలోని మనకి గోల్డ్ అండ్ సిల్వర్ ఇలా వస్తుంది అనమాట, మెటాలిక్ లాగా. మిడిల్లో వచ్చేసరికి మళ్ళీ మనకి ఇట్లా జెరీ లైన్స్ కూడా అయితే ఉన్నాయి. ఇదిగో నెక్స్ట్ ఇది కూడా చూడండి, పింక్ కలర్ కాంబినేషన్లోని. నెక్స్ట్ ఎల్లో విత్ ఇదేమంటారు రామ లక్స్ గ్రీనా, లక్స్ గ్రీన్. ఇన్ని రంగులు చూసి చూసేసరికి అసలు రంగులు కూడా మర్చిపోతున్నాం ఒక్కొక్కసారి, కన్ఫ్యూజన్, తెలిసిన కలర్ కూడా మనకి బయట మెన్షన్ చేయలేకపోతున్నాం అండి. సో ఇట్లా మంచిగా అన్నీ కూడా మనకి ఇట్లాగా బార్డర్స్ వస్తున్నాయి, జెరీ బార్డర్లే ఉన్నాయి.
బండిల్స్ కావాలంటే బండిల్స్ ఉన్నాయని చెప్పండి.
ఇలా అదిగో బండిల్స్ కూడా ఉన్నాయి అన్నమాట. మీకు కావాలి అనుకుంటే చక్కగా బండిల్ టు బండిల్ అయినా తీసుకోవచ్చు, అలా అయినా ఇచ్చేస్తారు. కట్టకి ముప్పై అయితే వస్తున్నాయి. సో ఇలా ముప్పై అయినా కావాలి అన్నా తీసుకోండి, ప్రాబ్లం ఏమీ లేదు. మీరు కావాలి ఇంకా ఎక్కువ తీసుకుంటాం చూస్తాము అంటారా, షాప్కి వచ్చేయండి. షాప్కి వచ్చారనుకో ఇంకా వీటితో పాటు ఇంకా కలెక్షన్ ఉంటాయి అన్నమాట. సో అన్నీ చూసుకొని మీకు నచ్చినవన్నీ తీసుకెళ్ళిపోవచ్చు. లేదండి మేము వేరే ఊర్లో ఉన్నాము సో మేము రాలేము అంటారా, పది అంతకన్నా ఎక్కువ తీసుకుంటామంటే వీడియో కాల్ చేయండి. సో వీడియో కాల్ చేశారనుకో ఇక్కడ ఉన్నవి చూపిస్తారు మీకు. అంటే మనం వీడియోలో ఏ కలెక్షన్ అయితే పెట్టామో సో ఆ కలెక్షన్ చూపిస్తారనమాట. చూసి నచ్చినవి మీరు పక్కన పెట్టుకొని మీ అడ్రస్ అది పెట్టేసి మనీ వెయ్యాలండి. మనీ హోల్డ్లో ఉంచి అంటే కొంతసేపు ఆగేస్తాం అలా అయినా అయితే అనద్దు దయచేసి. సో కన్ఫర్మేషన్ చేసుకొని హ్యాపీగా మీరు ఆర్డర్ అనేది అయితే ప్లేస్ చేసేసుకోండి. హోల్డ్లో పెట్టే ఆప్షన్ లేదు అండ్ సిఓడి ఆప్షన్ కూడా లేదు. ఈరోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం వీళ్ళ దగ్గర నుంచి మీకు ఇంకా టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలి అనేది మీరు నాకు కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. నెక్స్ట్ టైం మన కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుస్తాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.